హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా వాహనదారులందరికీ కూడా ఇక కొత్త రూల్స్ అయితే కనుక అమలు కానున్నాయి. ఈ పన్నెండు పాయింట్లు దాటినట్టయితే ఇక అంతే అని చెప్తున్నారు. సో దానికి సంబంధించిన వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెరుగుతున్న రోడ్డు ప్రమాదాల నివారణ లక్ష్యంగా ట్రాఫిక్ ఉల్లంఘనలపై పోలీసులు ఇప్పుడు కొరడా జలిపించేందుకు సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా అడ్డగోలుగా వాహనాలు నడుపుతూ నిబంధనలన్నింటినీ నిర్లక్ష్యం చేసేవారు డ్రైవింగ్ లైసెన్సులు రద్దు చేసేందుకు పాయింట్ల విధానాన్ని ఇప్పుడు పకడ్బందీగా అమలు చేయడానికి చర్యలు చేపడుతున్నారు. రాష్ట్రంలో జరుగుతున్న హత్యల కంటే రోడ్డు ప్రమాదాల్లో పది రెట్లు ఎక్కువ మంది చనిపోతున్నారన్న డీజీపీ శివధర్ రెడ్డి వ్యాఖ్యలు పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతున్నాయి. ఈ నేపథ్యంలో రోడ్డు ప్రమాదాలను ఎట్టి పరిస్థితుల్లోనూ నివారించాలన్న డీజీపీ ఆదేశాల మేరకు పోలీసులు ఇప్పుడు ప్రత్యేక కార్యాచరణ రూపొందిస్తున్నారు. నిజాన్ని చూస్తే ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాయింట్లు కేటాయించి నిర్దిష్ట పాయింట్లు దాటిన వారి లైసెన్సులు రద్దు చేసే విధానం ఎప్పటి నుంచో అమల్లో ఉంది. అయితే పోలీస్ శాఖ నుంచి రవాణా శాఖకు ఉల్లంఘనల వివరాలు చేరడంలో సాంకేతిక సమస్యలు, సమన్వయ లోపం కారణంగా ఈ ప్రక్రియ నెమ్మదించింది. దీన్ని ఇప్పుడు చక్కదిద్ది పక్కాగా అమలు చేయాలని భావిస్తున్నారు అధికారులు. ఇప్పుడు పోలీస్ అలాగే రవాణా శాఖల మధ్య సాంకేతిక సమన్వయాన్ని మెరుగుపరచాలని నిర్ణయించారు. సమాచార మార్పిడి వేగవంతమైతే ఉల్లంఘనల ఈ ఎవరైతే రూల్స్ పాటించారో వారి లైసెన్సులు రవాణా శాఖ ద్వారా ఆటోమేటిక్గా రద్దు అయిపోతాయి. చాలామంది వాహనదారులు ట్రాఫిక్ నిబంధనల ఉల్లంఘనలకు విధించే చలానాలను, జరిమానాలను కూడా నిర్లక్ష్యం చేస్తున్నారు. కొందరైతే ఆహా ఏమవుతుందిలే, జ ఫైన్ పడుతుంది కట్టేద్దామని సిద్ధపడే ఇలా రూల్స్ మా రూల్స్ కూడా దాటేసి వెళ్ళిపోతున్నారు. ఈ నిర్లక్ష్యం రోడ్డు ప్రమాదాలకు ప్రధాన కారణంగా మారుతుంది. ఇకపై కేవలం జరిమానాలకు పరిమితం కాకుండా డ్రైవింగ్ లైసెన్సులు రద్దు ద్వారానే వాహనదారుల నిబంధనలు పక్కాగా పాటించేలా చేయాలని పోలీసులు నిర్ణయించారు. ఈ కఠిన విధానం ద్వారా ట్రాఫిక్ నిబంధనల ఉల్లంఘనల వల్ల జరుగుతున్న నష్టాలపై ప్రజల్లో పెద్ద ఎత్తున అవగాహన కల్పించడానికి కూడా ప్రచార కార్యక్రమాలు చేపట్టబోతున్నారు. ఈ రూల్స్ ఎలా ఉంటాయంటే ట్రాఫిక్ ఉల్లంఘనలను బట్టి డ్రైవర్లకు పాయింట్లు కేటాయిస్తారు. మీరు డ్రింక్ చేసి వాహనం నడపడం, అతివేగం, wrong side driving, signal jumping, phone మాట్లాడుతూ డ్రైవింగు, హెల్మెట్ లేకుండా ప్రయాణించడం, లైఫ్ ఇన్సూరెన్స్ లేని వాహనం నడపడం, పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించుకోవడం వంటి వాటికి పాయింట్లు కేటాయించనున్నారు. రెండేళ్ల వ్యవధిలో ఎవరికైనా పన్నెండు పాయింట్లు కనుక నమోదైతే వారి లైసెన్సును సంవత్సరం పాటు రద్దు చేస్తారు. ఇప్పటి వరకు పాయింట్ల గురించి పెద్దగా పట్టించుకునే వాహనదారులు తాజా కఠిన చర్యల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండడం తప్పనిసరి. ఏదైనా ఫైన్తో పాటు ఇప్పుడు పాయింట్లు కూడా యాడ్ అవుతాయి. పన్నెండు పాయింట్లు దాటాయంటే కనుక మీకు టూ ఇయర్స్ లోపల పన్నెండు పాయింట్లు దాటితే వెంటనే ఒక సంవత్సరం పాటు లైసెన్స్ అయితే రద్దు చేయడం జరుగుతుంది.